హలో, యో జగన్, మరి నీ పాసిన గల నిన్న బంగారుపాలెం వచ్చిపోయినావు కదా బా. ఏందో మామిడికాయలు, వాటి ముట్టిలు, తోళ్ళు, తొండాలు, నీ భజన బృందం, బ్యాండ్ సెట్ బృందం అంతా వచ్చింది కదా, అటు ఏం చేసినారు మీరు? ఒరే నీ పాసిన గల నీ కోసం ఎవరు ఉన్న జీబులు, కార్లు ఇవన్నీ ఇచ్చి జనాలు మా వాడు డబ్బా సరుకు వస్తున్నాడని చెప్పేసి దాదాపు ఒక 50 లక్షలు ఖర్చు పెట్టి మనుషులు తోలాలని చెప్పి మనుషులందరూ దోరుకొని వచ్చినారు కదరా నైనా. ఏమే నీ వెనకంటే నిన్ను చూడను, ఈ డబ్బు ఇచ్చుకొని వానికి ఒక క్వార్టర్ బాటిల్ ఇచ్చి ఒక బిర్యానీ బాటిల్ ఒకటి తీసుకొని వచ్చి ఆడ పులిచెర్ల మండలము దేవలంపేట పంచాయతీలో హరిజన వాళ్ళు సుబ్రహ్మణ్య అనే ఒక అతను కాలు రెండు తుంట్లు అయిపోయింది రా నాయన నీకోసం వచ్చి వాడిని పరామర్శించారా స్వామి. నువ్వు బ్యాండ్ మేళం వాళ్ళంతా వచ్చి పరామర్శ చేస్తే 1 కోటి 2 కోట్లు ఆ భారతీ సిమెంట్ లోనో, ఆ ఇందిరా టెలివిజన్ లోనో, ఆ స్కాచ్ పేపర్ ఉందా, డూప్లికేట్ ఈ బండిల్ పేపర్ దాంట్లోనో దేంట్లో దాంట్లో డబ్బులు డ్రా చేయరా బా స్వామి నాయనా. వాడిని కాళ్ళు ఇరిగిపోయిన వాడిని ఎప్పుడు పరామర్శిస్తావో? ఒక దళితుడు నీ వాడిని తోడుకొని వచ్చినారు కదా నీ ముఖం చూసేదానికి, నీ ముఖం చూస్తుంటే కాలు ఇరిగిపోయా. బా, ఏం ఫేసు, ఏమి ఇది, ఏం కాలు, ఏం లెగ్గు, నీ ఫేస్ చూస్తా ఉంటే వాడిని రెండు కాళ్ళు ఇరిగిపోయా. నీ మగం నీ వెనకంటి నిన్ను నమ్మి వచ్చిన వాళ్ళంతా జైలుకి పోతున్నారు. ఇంకా ప్రజల్ని ఎందుకు అయినా మభ్యపెట్టి వాళ్ళను వీళ్ళను రప్పించి కార్యకర్తలను ఖాళీ చేస్తున్నావు? నిన్ను నమ్ముకొని వచ్చిన జైల్లో ఉండే లీడర్లను జైలుకి పంపుతున్నావు. నువ్వు చెప్పిన వాళ్ళు సంతకాలు పెట్టిన వాళ్ళు జైలుకి పోతున్నారు. ఎందుకురా నాయనా కూర్చొని పేకాట ఆడుకోకుండా నీకు పబ్జి ఆడుకో నువ్వు నీ భార్య. జై హింద్.